హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. నో contact లో ఉన్న మీ person మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా? తను ఏమనుకుంటున్నారు? తను ఏం ఆలోచిస్తున్నారు? మీకు call కానీ message కానీ చేస్తారా? ఓకేనా? నో contact లో ఉన్న మీ person మీ గురించి ఏమనుకుంటున్నారు? వాళ్ళు మీకు call కానీ message కానీ చేస్తారా? చేస్తాను. మీ person నేమ్ని ఫైవ్ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ అనుకోండి. మీరు షఫిల్ చేస్తున్నంతసేపు తనతో గడిపిన హ్యాపీ మూమెంట్స్ని గుర్తుకు చేసుకోండి. న్యూట్రల్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి, తనను తిట్టుకోకండి, ప్రశాంతంగా ఉండండి. శ్రీమాత్రే నమః. చూస్తున్న మా యువర్స్ వాళ్ళ person no contact, less contact, వాళ్ళకు దూరంగా ఉన్న వాళ్ళ person whatever ఎవరైనా సరే వాళ్ళని కాంటాక్ట్ చేస్తారా లేదా చెప్పండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. నో contact లో ఉన్న మా యువర్స్ యొక్క person వాళ్ళని కాంటాక్ట్ చేస్తారా లేదా? చేస్తారు. Ten of Wands, oh Nine of Swords, Four of Swords, Two of Cups, Queen of Swords, Page of Pentacles, one more card, Ten of Pentacles, King of Swords, Judgment, Six of Swords, Four of Cups. వీటిని క్లారిఫికేషన్ చేస్తూ మనం మాట్లాడదాం, ఓకేనా?
ఎక్కువ కుంభం, మిథునం, తులారాశి పర్సన్స్ ఎక్కువ కనపడుతున్నారు. వృషభం, కన్యా, మకర రాశులు ఎక్కువ కనిపిస్తున్నారు. టెన్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. Bottom of the deck. ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసేసి మూవ్ ఆన్ వెళ్ళిపోయి నో కాంటాక్ట్లో, లెస్ కాంటాక్ట్లో ఉండి వాళ్ళు మిమ్మల్ని మీకు ఏ సమాధానం చెప్పకుండా వాళ్ళ దారి వాళ్ళు చూసుకున్న పర్సన్ చాలా భారీ ఎత్తున బీభత్సవంగా కర్మ ఫేస్ చేస్తున్నారండి. జడ్జిమెంట్ కర్మ ఎలా ఫేస్ చేస్తున్నారంటే హెల్త్ సిక్ అయిపోయింది వాళ్ళకు, ఏ వర్క్ చేస్తున్నా కలిసి రావట్లేదు, తను చేసిన దానికి అనుభవిస్తున్నారు అంటారు కదా, అనుభవిస్తున్నారు, ఏడుస్తున్నారు, నిద్రపోవట్లేదు, వాళ్ళకు విపరీతంగా మనీ ఖర్చు అయిపోతుంది, వాళ్ళకు సక్సెస్ లేదు, అబండెన్స్ లేదు, వీళ్ళు చాలా ఏడుస్తున్నారండి, చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని కాదనుకొని వాళ్ళ ఫ్యామిలీ కోసమే వెళ్ళిపోయి మిమ్మల్ని దూరం పెట్టేసేసి తన స్వార్థం తను చూసుకున్న person. King of swords. ఈ పర్సన్ సింగిల్ పేరెంట్ అయి ఉండొచ్చు. చూస్తున్న మా యువర్స్ని బట్టి, జెండర్ని బట్టి తీసుకోండి. ఆ పర్సన్ సింగిల్ పేరెంట్ అయి ఉండొచ్చు, బాధ్యతలు ఎక్కువ అయి ఉండొచ్చు. తనకు తన జీవితంలో కష్టాలు తప్ప సుఖం చూడని పర్సన్ ఆ పర్సన్. మీ పర్సన్ చూస్తున్న మా యువర్స్ కాదు, యువర్స్ వాళ్ళ పర్సన్. ఎక్కువ ఏంటి అని అంటే సింగిల్గా ఉండటము, బాధ్యతలు ఎక్కువ ఉండటము, తనకు సంతోషాలు లేకుండా ఎప్పుడు సీరియస్, మీరు పది అడిగినా కూడా ఒకటి కూడా సమాధానం చెప్పకుండా, తన లోపల ఎంత ప్రేమ ఉన్నా కూడా పైకి చూపెట్టకుండా ముక్కుసూటిగా ఉండటము, చిరాకు ఉండటం, మంచి అయినా సరే బయటకు చెప్పరు, చెడైనా బయటకు చెప్పరు. అలాంటి పర్సన్ ఆ పర్సన్. ఆ పర్సన్ ఎలా ఉన్నారంటే ప్రజెంట్గా టెన్ ఆఫ్ వ్యాండ్స్, విపరీతంగా బాధలు, విపరీతంగా బడనం, తనకు హెల్త్ సరిగా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్త్ సరిగా లేదు, ఆ బడను మోయలేకపోతున్నారు, ఆ బాధ్యతలు మోయలేకపోతున్నారు, విపరీతంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి రావాడా రావడానికి కూడా భయపడుతున్నారు. ఈ పర్సన్ బాధ్యత ఎక్కువ ఉన్న పర్సన్, ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చే పర్సన్ ఈ పర్సన్. క్లారిఫికేషన్ చేద్దాం, క్లారిఫికేషన్ చేస్తూ మాట్లాడదాం, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మటుకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. లైక్ ఇవ్వండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.
మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. Please universe, please guide me. చూస్తున్న మా యువర్స్ యొక్క person, no contact లో పర్సన్ ఉన్న పర్సన్, లెస్ contact లో ఉన్న పర్సన్ వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు వీళ్ళ గురించి? వాళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారా? వీళ్ళకి వీళ్ళతో మాట్లాడాలనుకుంటున్నారా? చెప్పండి. Ten of wands clarification, high priestess, eight of స్వర్డ్స్కి clarification, four of cups, four of స్వర్డ్స్కి clarification, seven of wands, okay, queen of స్వర్డ్స్కి clarification, eight of pentacles, page of పెంటికల్స్కి three of cups, one more card, two of pen two of కప్స్కి clarification ఇవ్వండి. Sorry, king of swords, justice. Okay, bottom of the deck, the moon, magician, swords, page of swords. Yes yes okay. ఈ person చాలా బాధపడుతున్నాడు. తన ఇల్యూజన్లో ఉన్నాడు. అతనికి అతనే అన్నీ ఊహించేసేసుకుంటున్నాడు. ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది అని చెప్పేసి అని. మనం చీకట్లో ఉంటే మనం ఎలా భయపడతామో చిన్న చిన్న వాటికి, అలా తను భయపడుతున్నాడు, ఆలోచిస్తున్నాడు. ఎలాంటి స్టెప్ తీసుకోవాలో అర్థం అవ్వట్లేదు. తను విపరీతంగా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నాడు. ఆ బడన్, ఇక్కడ బడన్ వచ్చింది కదా, బడన్గా ఆలోచిస్తున్నాడు. వాళ్ళ లైఫ్లో జరగకుండానే జరుగుతున్నట్టుగా ఊహించేసేసుకుంటాడు. ఇది కేవలం భయం అండి. ఆ భయంలో నుంచి తను ఒక్క స్టెప్ వేసినా కూడా, ఒక్క స్టెప్ ముందుకు వచ్చేసేసినా కూడా తనకు ఒక వెలుగు అనేది ఉంటుంది. ఆ దాన్ని చూడకుండా చీకట్లోనే తను భయపడిపోతున్నాడు. ఏదో ఊహించేసేసుకుంటున్నాడు. వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు అని చెప్పేసి అని విపరీతంగా ఆలోచించుకుంటున్నాడు. నేను చేయగలుగుతానా, చెయ్యనా, కాంటాక్ట్ చేస్తే తను ఎలా రిసీవ్ చేసుకుంటుంది, ఇన్ని రోజులు నేను దూరం పెట్టాను, దూరం పెట్టినందుకు తన రెస్పాండ్ ఎలా ఉంటుంది, నా స్వార్థం నేను చూసుకొని వెళ్ళిపోయాను కదా, ఇప్పుడు నేను సడన్గా మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి వెళ్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి అని ఒక మెజిషియన్లా ఒక మెజిషియన్లా మిమ్మల్ని ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని వాళ్ళ లైఫ్లో ఉండాలనుకుంటున్నారు. వాళ్ళు మీ మీతో లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నారు. కానీ పైకి చెప్పడానికి విపరీతంగా బాధపడుతున్నారు, భయపడుతున్నారు.
చాలా బర్డన్. టెన్ ఆఫ్ వ్యాండ్స్కి వాళ్ళు హై ప్రిస్టెస్. ఇంత బర్డన్గా ఉన్నా, ఇంత బాధపడుతున్నా, ఇంత స్ట్రగుల్ పడుతున్నా పైకి మాత్రం ఎలా జరిగేదంటే అలా జరుగుతుంది, నా చేతులు ఏమీ లేదు. ఎందుకంటే bottom of the deck the moon. భయపడుతున్నారు, ఆ స్టెప్ తీసుకోవాలంటే ఆలోచిస్తున్నారు. ఏదైనా సరే ప్రజెంట్గా ఇలా ఉంది, నేను ప్రజెంట్గా ఉండాలి, ఎంత బాధ్యత అయినా, ఎంత బరువైనా, ఎంత పెయిన్ అయినా నేను పడతాను, నాకంటూ ఒక టైం వస్తుంది, నాకంటూ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది, నేనంటూ నా పర్సన్ని కలుస్తానని చెప్పేసి ఆ పర్సన్ అలా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండాలి, లేదనుకుంటే మీరైనా ఆ పర్సన్ బ్లాక్ చేసి ఉండాలి. మీ ఇద్దరికి కమ్యూనికేషన్ లేదు, మీ ఇద్దరు మాట్లాడుకున్నట్లేదు. ఒకవేళ ఒక ఊర్లో ఉన్నా, ఒక ఏరియాలో ఉన్నా కూడా మీరు ఒకరినొకరు మాత్రం చూసుకున్నట్లయితే చాలా మిస్ అవుతున్నారు. ఫోర్ ఆఫ్ కప్స్, చాలా మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఎంతగా మిస్ అవుతున్నారు అంటే వాళ్ళు ఉన్న ప్లేస్లోనే ఉంటూ ఏదేదో ఊహించేసేసుకుంటున్నారు. కాల్ చేయాలా వద్దా, కాంటాక్ట్ చేయాలా వద్దా, మాట్లాడాలా వద్దా, కలవాలా వద్దా, అలా అంత అలా ఉండి కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు. Eight of swords, four of cups, చాలా మిస్సింగ్. వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేశారు, లేదా మీరైనా వాళ్ళని బ్లాక్ చేసి ఉంటారు. Anyway, four of swords, seven of wands. Prayer చేస్తున్నాడు, రెస్ట్ తీసుకుంటున్నారు, పడుకున్నప్పుడు పడుకొని దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. నైట్ పూట మీ పిక్స్ చూస్తున్నారు, మీరు పంపించిన మెసేజ్ చూస్తున్నారు, మీ మీ వాయిస్ రికార్డ్స్ ఉంటే మీ వాయిస్ వింటున్నారు, జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తున్నారు, విపరీతంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు, బాధపడుతున్నారు. మీతో రీయూనియన్ చేయాలని, మీకు కాల్ చేయాలని, మీకు మెసేజ్ చేయాలని చెప్పేస్తానని మొబైల్లో టైప్ చేస్తున్నారు, మళ్ళీ బ్యాక్ అయిపోతున్నారు. మొబైల్లో టైప్ చేస్తున్నారు, బ్యాక్ అయిపోతున్నారు. మీరు తనకైనా కాల్ చేస్తారేమో, మీరు మీకన్నా మీరు మాట్లాడతారేమో అని చెప్పేసి అని ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. మీతో రీయూనియన్ చేయాలని మాత్రం ఒక బబుల్లోనే ఉండి ఊహించేసేసుకుంటున్నారు, తనలో తానే ఉండి ఊహించేసేసుకుంటున్నారు. చేయాలా వద్దా, చేయాలా వద్దా, వెళ్ళనా వద్దా, ముందుకెళ్ళనా వద్దా అని వెనక ముందు జగలవ్వటం, వెనక ముందు ఆలోచించటం. ఓ లేదు తను చేస్తే బాగుండు, ఒకసారి తనే కాల్ చేస్తే బాగుండు, తనే మెసేజ్ చేస్తే బాగుండు, ఇలా వా తనకు తానే అనుకొనటం, అలా తనలో తానే ఆలోచించుకొనటం, తనలో తానే బాధపడటం, తనలో తానే ఏడవటం. Queen of swords, king of swords. మీరేమో ఇలా ఉన్నారు, తను ఇలా ఉంటే మీరు ఇలా ఉన్నారు. రా చూసుకుందాం.
అన్నట్టుగా ఉన్నారు. మీరు అలా ఉన్నారని తను చాలా భ భయపడుతున్నారు. నేను వెళ్తే తను ఎలా రిసీవ్ చేసుకుంటుందో, తను ఏం మాట్లాడుతుందో, తను నన్ను ఏం అడుగుతుందో, ఆమె అడిగే వాటికి నా దగ్గర సమాధానం ఉందో లేదో, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏది ఏమైనా సరే తనని నేను బ్రతిమలాడుకోనైనా సరే ఎలానైనా గ్రో చేయాలి, తనను మాత్రం నేను వదిలిపెట్టి ఉండలేను. ఎట్టి పరిస్థితులలో నేను ఈ విషయాన్ని గ్రో చేయాలి, తన కాళ్ళు పట్టుకునైనా బతిమలాడాలి, తను ఒప్పుకుంటే చాలు. తనని ఎలా కూల్ చేయాలి, నేను ఎలా గ్రో చేయాలి, నేను ఎలా స్టార్ట్ చేయాలి, నేను ఎలా ముందుకెళ్ళాలి, నేను ఏం స్టార్ట్ చేస్తే తను ఎలా రెస్పాండ్ అవుతుందో, ఎందుకంటే మీరు క్వీన్ స్వర్డ్స్, ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా చెప్పాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఈ విషయంలో అసలు గ్రో అవుతుందా, మళ్ళీ నన్ను తన లైఫ్లోకి రాణిస్తుందా, నన్ను యాక్సెప్ట్ చేస్తుందా, బల బట్ అలా ఆలోచిస్తున్నారు. ఎనీవే ఏదైనా సరే ఒక చిన్న ఆఫర్ తీసుకొని పోతాను, నేను ఎట్టి పరిస్థితులలో తన లైఫ్లోకి వెళ్తాను, తను నాకు కావాలి, ఎట్టి పరిస్థితుల్లో తను నాకు కావాలి, తనను వదిలి నేను ఉండలేను అని చెప్పేసని తను అలా ఆలోచిస్తున్నారు. ఒక చిన్న ఆఫర్ తీసుకొని మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మీకు కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారు, మెసేజ్ చేయాలనుకుంటున్నారు. జస్ట్ మీకు రింగ్ ఇచ్చేసైనా వదిలే రింగ్ చేసి వదిలేయాలనుకుంటున్నారు, లేదా అనోన్ నెంబర్ నుంచి అయినా సరే కాల్ చేసి మీ వాయిస్ వినాలనుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, చాలా సంతోషంగా కబుర్లు చెప్పుకోవాలి అని చెప్పేసి నన్ను ఆలోచిస్తున్నారు. చెప్పాను కదా, సోల్మేట్ అనుకుంటున్నారు, మిమ్మల్ని వదిలి వెళ్ళే వదిలి వెళ్ళకుండా ఉంటే బాగుండేది అని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు. ఒక కింగ్లా మీకు మీ లైఫ్లోకి చాలా స్పీడ్గా రావాలి, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎలా చేయాలి, తినని ఎలా నేను కూల్ చేయాలి అని చెప్పేసానని తన సోల్మేట్ అని, మీరు తన సోల్మేట్ అని తనకు తెలుసు. బట్ అయినా సరే ఆలోచనలు ఆలోచనలు ఆలోచనలు, ఈ ఆలోచనలతోనే ఈ పర్సన్ ఖచ్చితంగా మేషం సినిమా సారీ అండి, ఈ పర్సన్ ఖచ్చితంగా కుంభం మిథున తులారాశి పర్సన్ అండి, హండ్రెడ్ పర్సెంట్. మీరైతే కామెంట్ బాక్స్లో రాయండి పక్కా. వృషభం కన్యా మకర రాశి కూడా అండి, వృషభం మకర కన్యా రాశి. టెన్ ఆఫ్ పెంటికల్స్, తన విష్ ఫుల్ఫిల్మెంట్, మీరు తన లైఫ్లో ఉంటేనే తనకు హ్యాపీనెస్, తన లైఫ్లో ఉంటేనే తనకు అన్నికి సాధించినట్టు. గతంలో మీకు చేసిన దానికి న్యాయం చేయాలనుకుంటున్నారు, జస్టిస్, మీకు న్యాయం చేయాలి, ఖచ్చితంగా మీ లైఫ్లోకి రావాలి ఎప్పట్లాగే. మీది మిర్రర్ రిలేషన్ అండి, అద్దంలో మీరు మీరు చూసుకున్నట్టుగానే ఉన్నట్టు, మీరు ఏది ఆలోచిస్తున్నారో అక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతుంది, అక్కడ తను ఏం ఆలోచిస్తున్నారు ఇక్కడ మీరు అదే ఆలోచిస్తున్నారు. ఎట్టి పరిస్థితులలో మీకు ఒక నమ్మకం, ఎక్కడ తను వస్తారు ఖచ్చితంగా కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారని మీరు ఎలా నమ్ముతున్నారో తను కూడా అలాగే ఖచ్చితంగా నన్ను మిస్ కాదు అని ఆయనకి ఎక్కడో ఒక చిన్న హోపు.
ఖచ్చితంగా మీకు న్యాయం అయితే చేయాలనుకుంటున్నారు. వస్తారా? కాల్ మెసేజ్ కానీ చేస్తారా? నా చూస్తున్న వ్యూవర్స్కి ఓకే, న్యాయం చేయాలనుకుంటున్నారు, రావాలనుకుంటున్నారు. ఓకే, కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలా అనుకుంటున్నారా? కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారా? చెప్పండి యూనివర్స్. చూస్తున్న మా వ్యూవర్స్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారా? లోపలే తనలో తానే యుద్ధం. Yes, ace of swords. One more card please. ఇంకేందండి? Page of cups. దారులు వెతుకుతున్నారు, అడుగుతున్నారు. క్లారిఫికేషన్ తెద్దాం. సిక్స్ స్వాట్స్ వాన్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఇక్కడ రాశులు అన్నీ వచ్చేసినాయండి. మేషం మిథునం కూడా వచ్చేసింది. సో మేషం సింహం కూడా వచ్చేసింది. ధనస్సు. ఓహో, ఫైవ్ ఆఫ్ వాండ్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి. టెంపరెన్స్. తనలో తానే తనలో తానే గొడవలు, తనకి ఇల్యూజన్, భయము, ఎలా ఉంటుందో నేను స్టెప్ తీసుకుంటే గొడవలు అవుతాయా, ఏం మాట్లాడతారో తను, తనకు నా పైన ఎంత కోపం ఉందో అని చెప్పేసి అని కూల్గా ఆలోచిస్తున్నారు. టెంపరెన్స్ అంటే పాజిటివ్ అండి. పాజిటివ్గా మీ గురించి అయితే ఈ పర్సన్ చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. సెవెన్ ఆఫ్ కప్స్. నేను వెళ్తే నన్ను రిజెక్ట్ చేస్తుందా, నన్ను రిజెక్ట్ చేసేస్తే నా పరిస్థితి ఏంటి అని చెప్పేసానని అనుకుంటున్నారు. ఎస్, ఫుల్ న్యూ బిగినింగ్ చేస్తాడు, కాల్ చేస్తాడు. The world తప్పకుండా ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా మీకు కాల్ కానీ మెసేజ్ కానీ మీ person తప్పకుండా నో contact లో ఉన్న మీ person మీ కాల్ కానీ మెసేజ్ కానీ ఖచ్చితంగా చేస్తారండి. డ్యామ్ షూర్, పక్కా చేస్తారు. మీకు త్రీ కానీ important number one, ten, seven, eight, seven, okay, four, మళ్ళీ వన్, ఎయిట్, లెవెన్. ఈ లెటర్స్ మీకు, ఈ నెంబర్స్ మీకు ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. మీ బ మీ డేట్ ఆఫ్ బర్త్డే కానీ, మీ person యొక్క డేట్ ఆఫ్ బర్త్డే కానీ, లేదనుకుంటే మీరు కలుసుకున్న డేట్లు కానీ. ఫోరు, సెవెన్, ఫోరు ఎక్కువ కనపడుతున్నాయండి. మీ హెల్త్, మీ person హెల్త్ సరిగా లేదు. ఆయన హెల్త్ ఇంప్రూవింగ్ అవుతుంది. హెల్ప్ఫుల్ పీపుల్స్, నీడీ పీపుల్స్ ఎవరికైనా హెల్ప్ చేయండి. రికవరీ, హెల్త్ రికవర్ అవుతుంది, మీ రిలేషన్ రికవర్ అవుతుంది తప్పకుండా. Don't stop, ఏది ఆపొద్దు, ఏది ఆగొద్దు. మీ మీ person కాంటాక్ట్ చేస్తాడని, కాల్ చేస్తాడని, మెసేజ్ చేస్తాడని చెప్పేసి అని వెయిటింగ్ ఎనర్జీలో ఉండకండి. మీరు ఏది ఆపొద్దు. మీ పని మీరు, మీ వర్క్ మీరు చేసుకుంటూ ఉండండి. ఓకేనా? Meditation bring a answers. Meditation చేసుకోండి, హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క కొంతమంది హెల్త్ కూడా సరిగా లేదు, వెయిటింగ్ ఎనర్జీలో ఇప్పుడు కాల్ చేస్తాడు, అప్పుడు కాల్ చేస్తాడు, వస్తారేమో వస్తారేమో అని ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ మీ హెల్త్ని అయితే మీరు పాడు చేసుకుంటున్నారండి. బీ అసర్టివిటీ అంటే ఆశా దృక్పథంతో ఉండండి. తప్పకుండా మీ లైఫ్లోకి మీ person వస్తారు, మీకు మళ్ళీ కాంటాక్ట్ చేస్తారు. ఏఆర్ ఫ్రమ్ now డెఫినెట్గా peaceful reservation. Yes, no need worry, no need worry. ఓకేనా? తప్పకుండా పీస్ఫుల్ రిజర్వేషన్. ఈ ఇయర్లో మీరు మళ్ళీ ఖచ్చితంగా మీరు కలుస్తారు. నో కాంటాక్ట్ ఉన్న మీ person మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు, మీకు మెసేజ్ చేస్తారు. ఎట్టి పరిస్థితులలో మీ person వస్తారండి. ఇక్కడ వృషభం, కన్యా, మకర రాశి, కర్కాటక, మీనం, వృశ్చిక రాశి, మేషం, సింహ, ధనురాశి, కుంభం, మిథున, తులారాశి. ఎక్కువ ఈ సైన్స్ అయితే వృషభం, కన్యా, మకర రాశి వాళ్ళు ఎక్కువ కనపడుతున్నారు. కుంభం, మిథున, తులారాశి వాళ్ళు ఎక్కువ కనపడుతున్నారండి. మేషం చాలా తక్కువ కనపడుతుంది. ఎనీవే, ఏదేమైనా సరే మీ person మీ లైఫ్లోకి అయితే వచ్చి నో కాంటాక్ట్ ఉన్నా, మిస్కాంటాక్ట్ ఉన్నా, మీరు దూరంగా ఉన్నా, ఒకరికొకరు మాట్లాడుకోకపోయినా ఎట్టి పరిస్థితులలో మీరు కలుసుకుంటారు, మీరు మాట్లాడుకుంటారు. ఇక లెటర్స్ కూడా అండి, R A V J L S M P కే వి ఈ లెటర్స్ కనపడుతున్నాయండి. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నా రీడింగ్ కానీ నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇది రెజనేట్ అయితేనే, ఇది ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మీకు రెజనేట్ అవుతేనే ఇది మీ రీడింగ్, లేదనుకుంటే కాదు. ఓకేనా? కట్ అవుతుంది. సో మీకు కానీ ఈ రీడింగ్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదు, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కానీ రెజనేట్ అవుతే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి. ఎనీవే మీకు కానీ పర్సనల్ రీడింగ్ కానీ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. సింగిల్ క్వశ్చన్ కూడా నేను ఆన్సర్ ఇస్తాను. ఓకేనా? రీడింగ్ మాత్రం ఫ్రీ రీడింగ్ కాదండి. Thank you.